అంటే మీరు ప్రతిపక్ష లీడర్గా ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే ఉన్నది చేస్తే తప్పేముందటి ఉన్నది ఉన్నట్టు అంటే ఉల్లుండొద్దు అన్నట్టు ఉంటుంది కదా ఉన్నది ఉన్నట్టు అంటా ఉన్నా ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఇలా మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఈడీ రేడ్ అయింది ఏమన్నా బయటకు వచ్చిందా గవర్నమెంట్ మీద ఉండేది కాబట్టి కప్పిపుచ్చుకోరు కేటీఆర్ గారిది ఎవ్వరికి బట్టి లేనిది ఇంత క్యూరియాసిటీతోటి నువ్వు కావాలని చేస్తే ప్రజలు ఎప్పుడు కూడా నేను అవునా అంటలేరు ఎందుకు ఇయ్యాలి నువ్వు నువ్వు తొమ్మిది తారీఖు నాడు ఏదో నోటీసులు ఇచ్చి రమ్మని పిలిచి ఆయన నువ్వు దురుద్దేశంతో అరెస్ట్ చేస్తే పది తారీఖు నాడు నీ గ్రాప్ నాలుగైదు శాతం పడిపోతుంది వీడికే నీ గ్రాప్ పడిపోయింది ఇరవై మూడు మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది అందులో మొట్టమొదటిది ముఖ్యమంత్రిగా నీ మీదనే ఫస్ట్ వ్యతిరేకత ఉంది ఎందుకు మీరు సర్వే చేపించారు అనుబోలు సర్వే మేము ఇక్కడ మా తానే ఉందని మేము సర్వే చెప్పా నువ్వు సర్వే చేసుకున్న సర్వేలనే నీకు ఉంది రేవంత్ రెడ్డి సర్వే చేసుకున్నాడు చేసుకోం రేవంత్ రెడ్డి సర్వే చేసుకుంటే రేవంత్ రెడ్డి సర్వే ఆయనే నంబర్ వన్ వ్యతిరేకత ఆయన మీదనే నంబర్ వన్ వ్యతిరేకత ఉంది